యాక్చువల్గా భోగోల్ ప్రసాద్ గారితో సినిమా చేయాల్సి వచ్చినప్పుడు నరేష్ కాంబినేషన్ చేద్దాం అనుకున్నాం. అనుకున్నాక ఏ కథ చేయాలన్నది పెద్ద క్వశ్చన్. నేను శివశాస్త్రి చేసినప్పుడు కానీ, సీమటపాకాయ చేసినప్పుడు కానీ, నరేష్తో చే చేసినప్పుడు నరేష్ అన్న ఎంటర్టైన్మెంట్, కితకితల సినిమాతో తను టోటల్ ఏపీని నవ్వులు నేనే అని ఒక అండర్లైన్ ఇచ్చాడు. సో ఆ తర్వాత చేసిన సినిమాలన్నీ చూసి మనం ఈ సినిమాలో కలవకుండా కొంచెం కొత్తగా ప్రజెంట్ చేద్దాం నరేష్ని అనుకుని ఆలోచించి చేసింది శివశాస్త్రి. ఆ సినిమా నిజంగానే ఈవి గారు పిలిచి చెప్పారు ఆఫీస్కి, ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది అనేసి. ఆ తర్వాత సీమ టపాకాయ్ మళ్ళీ ఈవి గారు పిలిచి ఆఫీస్లో కథ విని ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని మళ్ళీ చెప్పారు ఆయన. సో ఆ తర్వాత హ్యాట్రిక్ కాంబినేషన్ ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు రకరకాల కథలు చెబుతున్నాను హీరోకి, బాగానే ఉన్నాయి సార్, ఇంకా ఏదన్నా కొత్తగా మనం హ్యాట్రిక్ కథ ఏదైనా చేద్దాం అన్నప్పుడు సరే ట్రై చేస్తున్నాను. నరేష్ హర్రర్ జానరా చేస్తాడని నేను అనుకోలేదు. అంటే తను మా మామూలుగా రెగ్యులర్ ఇదిలో హర్రర్ అంటే ఏదో మా